SSVGR న్యూస్కి స్వాగతం.
చేసేస్తారు, చేస్తాను. ఇక్కడ ఆయనది ఉంటే విజయవాడ అయితే నాకు చెప్పు అంతే. ఆయన చేత చేసి వచ్చు కదా వెంకటగిరిలో అమ్మవారి గుడి కాడ.
సార్ మీరు లే, మీరు.
నీకు దేవుడిది, నువ్వు దేవుడి పిలుపు మీద, అమ్మవారి పిలుపు మీద వచ్చావు. నిన్ను సత్కరించి కదా.
మనకేముంది?
దగ్గర జరగండి, మీరు కొంచెం వెనక్కి
వస్తుంది.
రాజశేఖర్ రా. మూడు. భాస్కర్ మాట్లాడు. ఓకే, మళ్ళీ వరుసగా సెలవులు వస్తున్నాయి ఎందుకు?
మూడు మూడు వందలు కూడా
హలో అన్నా, చె చెప్పన్నా, నమస్తే చెప్పన్నా.
ఆ పక్క నుంచి అసలు ఏది లేకుండా, అడ్డు లేకుండా.
అంటే విఐపి వస్తే ఈడ బ్రేక్ చేయాల్సి వస్తుంది సార్, త్రీ ఫైవ్ హండ్రెడ్. అందుకని వీళ్ళు కూడా డైరెక్ట్ వెళ్ళిపోతూ ఉంటారు. విఐపి మటుకు అమ్మవారి కాడికి దగ్గరికి వచ్చి.
జిల్లా వరకు పవిత్ర క్షేత్రాల్లో ఎక్కడెక్కడ ఆయన వస్తే బాగుంటుందో ఒకసారి మేము ఆ రూట్లో కలిపే ప్రయత్నం చేస్తాం. వాళ్ళ దగ్గర ఉండేది పెట్టుకోమను, మనం కూడా కొన్ని వాళ్ళ దగ్గర లేని ఏమైనా ఉంటే ఆన్ the వేలో ఆయన కొంచెం వస్తే బాగుంటుంది అనే దగ్గర మేము కలుపుతాం. ఇరవై ఐదు సాయంత్రం ఉంది.
ఘటమయ్య ఆదివారం.
ప్రశాంతంగా. రమణారెడ్డి వస్తున్నాడే, వస్తున్నాడా ఇంకా?